చిత్తూరు పట్టణంలో ఆఫర్ల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న విద్యుత్ ద్విచక్ర వాహనాల షోరూం నిర్వాహకులు పేరుకే తక్కువ ధర వెళ్ళామా నిలువు దోపిడీ తస్మాత్ జాగ్రత్త. పదహారు వేల రూపాయలకే విద్యుత్ ద్విచక్ర వాహనం అమ్ముతామంటూ ప్రజలను మోసం చేస్తున్న షోరూం నిర్వాహకులు చిత్తూరు పట్టణం పుత్తూరుకు వెళ్లే మార్గంలోని ఎలక్ట్రికల్ టూ వీలర్ వెహికల్ షోరూంలో ఘటన.
మన చిత్తూరులో సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ కే ఈవీ ఎలక్ట్రిక్ స్కూటీ అయితే సేల్ చేస్తా ఉన్నారు. సిక్స్టీన్ థౌసండ్ ఇచ్చి బైక్ కానీ కొంటే పెట్రోల్ బంక్ పోవాల్సిన అవసరమే లే.
ఏం బ్రో, పబ్లిక్ ప్లేస్ లో బండికి బీగాలు వదిలేసిపోతున్నావు?
బ్రో, ఆ బండికి పెట్రోల్ పోసి నా వల్ల కాలేదు బ్రో. పదహారు వేలు ఇస్తే సైకిల్ కొనుక్కుంటాను బ్రో.
పదహారు వేలకి సైకిల్ కొంటావా బ్రో? పదహారు వేలకి నీకు ఎలక్ట్రిక్ స్కూటీ కొనిస్తా, రా చిత్తూరు పోదాం నాతో.
అలా అని చెప్పి నేను బ్రో వచ్చిన ప్లేస్ ఎస్వి ఆటోస్ చిత్తూరు. వీళ్ళైతే ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గా ఉన్నారు. అండ్ ఈ మల్టీ బ్రాండెడ్ షోరూమ్ లో three to four types of E V scooters available లో ఉన్నాయి. మనం సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ పే చేసి ఇక్కడైతే ఎలక్ట్రానిక్ స్కూటీ పర్చేస్ చేసుకోవచ్చు. Once మనం కానీ ఫుల్ చార్జ్ చేసుకుంటే సెవెంటీ కిలోమీటర్స్ రేంజ్ అయితే ఉంటుంది. బైక్ కి one year battery warranty and within six months లో త్రీ సర్వీసెస్ అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. మనకి ఈ బైక్ లో స్పేషియస్ ట్రంక్ కూడా వస్తుంది అండ్ టూ త్రీ వెరైటీస్ లో అవైలబుల్ లో ఉంది. సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ మాత్రమే. హిడెన్ చార్జెస్ ఏముండవు. రిజిస్ట్రేషన్, పొల్యూషన్ అన్న తలకాయ నొప్పి కూడా దీంట్లో ఉండదు. అండ్ ఈ మల్టీ బ్రాండెడ్ షోరూమ్ లో ఆల్ ఎలక్ట్రిక్ బైక్స్ కి సర్వీసెస్ కూడా చేయిస్తారు. ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే ఉన్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అయిపోండి. వీళ్ళ location industrial estate, Puttur road, Chittoor. Okay, bye.
Renigunta నుంచి పదహారు వేల రూపాయలకి వెహికల్ ఇస్తామన్నారు. సో తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత తలారు వచ్చి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు వాళ్ళు. సరే ఏమో ఎత్తలేదని మేమే ఇక్కడికి వచ్చాం డబ్బులు తీసుకుని. ఇక్కడికి వస్తే నలుగురికి తీసిస్తే వెహికల్, ఆ నలుగురు తీస్తే నాకు పదహారు వేలకి వెహికల్ ఇస్తాననేసి ఇలా ఫ్రాడ్ చేస్తున్నారు ఇక్కడ ఈ షోరూమ్ వాళ్ళు. ఇది ఎవరైనా అడిగితే మేము నాలుగు వెహికల్ ఇప్పుడు నాలుగు బండ్లు కొనిస్తే వెహికల్ ఇస్తారంట.
ఇప్పుడు ఏం చెప్తున్నారు?
ఆ నాలుగు బండ్లు ఇస్తారు మాకు యూట్యూబ్ లో కానీ పెట్టకపోతే మేము రాము ఇక్కడ దాకా. ఇది మా బాధ సార్. ఇది మాది రేణిగుంట.
మీదెవరు? ఇప్పుడు ఏ రకంగా డిమాండ్ చేస్తున్నారు?
మాకు పదహారు వేలకు వెహికల్ ఇస్తారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తే నాలుగు బండ్లు కొని అంటే మేము ఎవరికి కొనిచ్చేది? మేము డీలర్షిప్ లా, మేము ఏదో కూలీ చేసుకునే వాళ్ళం కాబట్టి ఏదో వెహికల్ పదహారు వేలకు వస్తుంటే ఇక్కడికి ఇంత దూరం వచ్చాము మేము.
ఉమ్, ఉమ్.
వచ్చిన తర్వాత వీళ్ళు ఇవ్వటం లేదు, నాలుగు బండ్లు కొని అంటున్నారు ఒకే మాట.